Hi friends, welcome to my channel. అభి దగ్గర నుంచి బాబీని తీసుకువచ్చి కాంచన చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంద్ర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే బాబీ కోసమే తెల్లవార్లు ఆ జైలు దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుంది. వాచ్మెన్ కూడా తన మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఈవిడ మేడం గురించి తెలిసి కూడా ఇక్కడే ఎదురు చూస్తుంది. ఆవిడ అసలే కఠినాత్మురాలు, బాబీని ఎలా పంపిస్తుంది? ఎట్టి పరిస్థితిలో పంపించదు, బాబీని కూడా చూపించదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు వాచ్మెన్. మరొక వైపు ఇక ఝాన్సీ అయితే శ్రీమంతం చేసుకోవాలని ఎంతగానో ఆశపడుతూ ఉంటుంది. వనమాలి, నాకు శ్రీమంతం చేసుకోవాలని అనిపిస్తుంది, నాకంటూ పిలవడానికి ఎవరూ లేరు, మీ బస్తీ వాళ్ళందరినీ పిలిచి నాకు శ్రీమంతం చెయ్యి అంటూ చెప్పంగానే సరేనమ్మా, సాయంత్రమే శ్రీమంతం ఏర్పాట్లు చేస్తాను అంటూ చెప్తూ ఉంటుంది వనమాలి. ఇక ఝాన్సీకి ఇచ్చిన మాట ప్రకారమే తన బస్తీ వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. ఇక ఝాన్సీకైతే ఎంతో ఘనంగా శ్రీమంతం అయితే చేస్తుంది వనమాలి. ఇక అందరూ గాజులు వేసి బొట్టు పెట్టి దీవించేసరికి ఝాన్సీ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను మూర్ఖత్వంగా ప్రవర్తించాను, అభి ప్రేమలో పడి చెయ్యరాని తప్పులు ఎన్నో చేశాను, ఎంతగానో స్వరాని బాబీని బాధ పెట్టాను. ఇవన్నీ అభి కారణంగానే, అభి ప్రేమ కారణంగా నా కళ్ళు మూసుకుపోయి ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా చేశాను. ఆ పాపమే ఈరోజు నేను ఇలా బాధపడే పరిస్థితి తీసుకువచ్చింది. ఈరోజు నేను సంతోషంగా ఉండాలి అన్నా, నేను గనక నా బిడ్డతో ఆనందం కలిసి ఉండాలి అన్నా ఇక అభిని మర్చిపోవాలి, నా బ్రతుకు నేను బ్రతకాలి. ఇక మీదట నాకు నా బిడ్డ, నేను నా బిడ్డకి తోడుగా ఉండాలి తప్ప ఇక నేను అభి జోలికి వెళ్ళకూడదు, తన గురించి పట్టించుకోకూడదు. కానీ నా కారణంగా స్వర జీవితమే నాశనమైపోయింది, తన జీవితం నా కారణంగా అన్యాయం జరిగింది. ఏంటో నేను తెలిసి చేసిన తెలియక చేసిన చాలా పెద్ద తప్పు చేశాను అంటూ బాధపడుతూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఏంటమ్మా, అందరూ ఎంతో ప్రేమగా దీవించి వెళ్ళారు కదా, మీ కళ్ళల్లో సంతోషం చూడాలి అనుకుంటే కన్నీళ్లు కనిపిస్తున్నాయి ఏంటి అంటూ వనమాలైతే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు వనమాలి, ఇంతకు ముందు నువ్వు చెప్పినట్టే అభి నాటకాన్ని గుర్తించుంటే ఈ రోజు నేను ఇలా బాధపడి ఉండేదాన్నే కాదు. స్వరాకి చేసిన అన్యాయమే నా జీవితానికి శాపంగా మారి బాధ పెడుతుంది వనమాలి అంటూ అనంగానే, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారమ్మా, ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకోండి, మీరు మీ బిడ్డ కోసం బతకడం నేర్చుకోండి. ఆ మోసగాడైన అభి గురించి ఆలోచిస్తూ మీకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించడం మానేస్తే రేపొద్దునన్న రోజు వాడు బాధపడతాడు. మిమ్మల్ని నిలదీసినప్పుడు మీరు ఏ సమాధానం చెప్తారు? అందుకని నేను చెప్పినట్టు వినండి, మీ బిడ్డ కోసం మీరు బతకడం నేర్చుకోండి అంటూ ఇక వనమాలైతే చెప్తూ ఉంటుంది. ఇక మీదట ఎవరి కోసం ఆలోచించను వనమాలి, అసలు అభి కోసం కూడా ఆలోచించను, నువ్వే చూస్తావు కదా అంటూ ఝాన్సీ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఉదయం అవ్వంగానే ఇక జైలుకైతే కాంచన వస్తుంది. ఇక స్వర అయితే కాంచనని బతిమలాడుతూ ఉంటుంది. మేడం ఒక్కసారి నా బిడ్డని చూడనివ్వండి మేడం, బాబీ నేను లేకుండా ఉండలేడు, నేను కనిపించకపోతే వాడు బెంగ పెట్టుకుంటాడు, ఒక్కసారి నా మాట వినండి, నన్ను బాబీని ఒక్కసారి చూడనివ్వండి అంటూ అనంగానే, ఏంటి నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు వారం రోజుల వరకు బాబీని చూడ్డానికి వీల్లేదు, నా మాట కాదని నువ్వు గనక బాబీని చూడాలని ఇక్కడే ఉండి మొండి పట్టుదల చేస్తే నా సంగతి నీకు తెలుసు కదా, నువ్వు చేసిన తప్పుకి లోపలున్న నీ కొడుకు బాబీకి శిక్ష పడుతుంది, అది గుర్తు పెట్టుకో అంటూ అనంగానే, అది కాదు మేడం ఒక్కసారి ఆలోచించండి అనంగానే ఇక కాంచన అయితే ఇక స్వర పైన ఇంకా గట్టిగా అరుస్తుంది. నా మాట ఎవరైనా కాదంటే నాకు తిక్క రేగుతుందని తెలుసు కదా, దాని పరిణామం చాలా దారుణంగా ఉంటుంది, ఈ చుట్టుపక్కల నువ్వు ఒక వారం రోజుల వరకు కనిపించడానికి వీల్లేదు, ముందెక్కడి నుంచి పో అంటూ కాంచన అయితే ఇక స్వరాన్ని నెట్టేస్తుంది. ఇక కాంచన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇంకెక్కడే నీ కొడుకు, నేను ఎప్పుడో నీ మొగుడికి అప్పగించేశాను కదా, ఆ విషయం నీకు తెలియక పాపం నీ కొడుకు కోసం వచ్చి ఇక్కడ ప్రాధాయపడుతున్నావు, నిజం తెలిసిన రోజు ఏమైపోతావో అంటూ కాంచన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక మరొక వైపు స్వర అయితే బాధపడుతూ ఇంటికి వెళ్ళేసరికి ఇక అక్కడే కైలా అయితే ఉంటుంది. ఏంటి మేడం రాత్రంతా ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళిపోయారు? మీకు ఈ విషయం చెప్పడానికి ఎదురు చూస్తూ ఇక్కడే కూర్చున్నాను, మీరు ఎప్పుడు వస్తారా, బాబీ గురించి ఎప్పుడు చెప్పాలని ఎదురు చూస్తున్నాను అంటూ అనంగానే, బాబీ గురించా, ఏంటి కైలా, అసలు నువ్వు వాడి దగ్గరుంటావు కదా, ఇక్కడికి ఎలా వచ్చావు అంటూ అడుగుతూ ఉండంగా ఇక బాబీని అభి తీసుకువెళ్ళిపోయాడని జరిగింది మొత్తం చెప్పేసరికి స్వర అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అంటే నిన్ననగా తీసుకువెళ్ళాడు కాబట్టి ఖచ్చితంగా దూరంగా తీసుకుని వెళ్ళిపోయే ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఇప్పుడు బాబీని ఎలా బ్రతకాలి? బాబీ లేకుండా నేను బ్రతకలేను అంటూ ఇక కుమిలిపోతూ ఉంటుంది స్వర అయితే. మరొక వైపు ఇంద్ర అయితే ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఇక బాబీని అభి కూడా అక్కడికే తీసుకువస్తాడు. ఇక బాబీని బలవంతంగా తీసుకురావడం చూసిన ఇంద్ర అయితే, వీడు బాబీ కదా, జైల్లో ఉండాలి కదా, మరి అభి దగ్గర ఉన్నాడేంటి అంటే స్వరాన్ని మోసం చేసి ఆ కాంచనతో చేతులు కలిపి బాబీని తీసుకువచ్చుంటాడు. వీడి సంగతి చెప్తాను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇక అభి చూడకుండా బాబీనైతే తనతో పాటు వెంటనే తీసుకుని వచ్చేస్తాడు ఇంద్ర. ఇక బాబీ కనిపించకపోయేసరికి ఇక అభి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఇక బాబీని వేరే అతన్ని తీసుకువెళ్లారని చెప్పడంతో అక్కడున్న సీసీ ఫుటేజ్ చూసి ఇక బాబీని ఇంద్ర తీసుకువెళ్ళడం అయితే చూస్తాడు. ఇంద్ర, నా బిడ్డని తీసుకువెళ్ళిపోతావా, నిన్ను వదిలిపెట్టను అంటూ వెనకాలే ఇక అభి కూడా వస్తాడు. ఇంతలో ఇక బాబీని తీసుకుని ఇంద్ర అయితే స్వర దగ్గరికి వస్తాడు. ఏంటి స్వర, నీ బిడ్డ కనిపించడం లేదని బాధపడుతున్నావా? ఇంకో నీ బిడ్డ అనంగానే ఇక స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంద్ర సార్, మీకు బాబీ ఎక్కడ కనిపించాడు అంటూ అనంగానే ఆస్ట్రేలియాలో కనిపించాడు. నీ భర్త వీణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు, వీణ్ణి బలవంతంగా తీసుకువెళ్తున్నాడని అర్థమయ్యే నేను మళ్ళీ నీ దగ్గరికి తీసుకువచ్చాను. కానీ జైల్లో ఉండవలసిన బాబీని ఎవరికి చెప్పకుండా, కన్న తల్లివైన నీ పర్మిషన్ లేకుండా, కంప్లైంట్ ఇచ్చిన నా పర్మిషన్ లేకుండా కాంచన ఎలా అప్పగించిందో ఇప్పుడే నిలదీస్తాను పద అంటూ స్వర అయితే స్వరాని బాబీని కైలాని అయితే ఇక ఇంద్ర తీసుకుని వెళ్తాడు. ఇక వీళ్ళు ముగ్గురు రావడం చూసిన కాంచన అయితే, ఏంటి నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అంటూ ఇక బాబీని చూడకుండా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే ముందుకు వస్తాడు. బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది కాంచన. ఇంతలో అక్కడికి అభి కూడా వస్తాడు. ఇక అభి అయితే బాబీ బాబీ అంటూ అనంగానే, నీలాంటి చీటర్ని నేను నమ్మను, నా తల్లిని వదిలి రాను, ఈ చీటర్తో కలిపి చేతులు కలిపి మోసం చేసి నన్నే తీసుకువెళ్ళిపోవాలని చూస్తావా, నీకెప్పటికీ నీ మాట నమ్మను అంటూ అనంగానే, ఏంటి జైలు నుంచి పారిపోయింది కాకుండా నాటకాలేస్తున్నావంటూ అడుగుతూ ఉంటుంది కాంచన. అదేంటి మేడం, మీరే కదా బయటికి వెళ్ళిపోమని పంపించారు, మా నాన్న దగ్గరికి నన్ను అప్పగించారు, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నారు? మీరు లంచం తీసుకుని ఇదంతా చేశారని నాకు తెలీదా? అబ్బాయి చెప్పాడు మీకు ముప్పై లక్షలు డబ్బులు ఇచ్చాను, అప్పుడే వదిలిపెట్టింది అని, ఈ విషయం నాకు తెలుసు అంటూ ఇక నిజం బయట పెట్టేసరికి ఇంద్ర అయితే ఒక్కసారిగా కాంచన చెంపైతే పగలగొడతాడు. ఒక జైలర్ అయ్యుండి డబ్బుల కోసం ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తావా? ఒక పిల్లవాణ్ణి ఎవరిష్టం లేకుండా పంపించడానికి అసలు నీకేమి హక్కుంది? నీకు ఈ ఉద్యోగం చేసే హక్కే లేదు. నువ్వు ఈ ఉద్యోగానికి సమర్థురాలివి కాదు. నువ్వు ఒక మోసగత్తెవి. నువ్వు ఎలాంటి జాబు చేయవలసిన అవసరం లేదు అంటూ ఇక కాంచన ఉద్యోగం అయితే తీయించేసి ఇంద్ర అయితే ఇక కాంచనకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.